Hi friends.
ఐదు వేల సంవత్సరాల క్రితం కాలచక్రం తన ద్వాపర యుగం ముగింపు దశకు చేరుకోబోతున్న సమయంలో భగవాన్ శ్రీకృష్ణుడు ఏమని చెప్పాడు? శ్రీకృష్ణుడు ఈ కలియుగంలో జరిగే అనర్థాల గురించి ఎలా వివరించాడు? Kalki Avatar గురించి శ్రీకృష్ణుడు ఏమని చెప్పాడు? అలాగే ఆ అవతారం ఎలా ఉండబోతుంది అని, మానవుల ఆయుష్ గురించి ఏమని చెప్పారు? శ్రీకృష్ణుడు కలియుగంలో భార్యలు ఎలా ఉండబోతారు అని చెప్పారు. ఆయన చెప్పినవన్నీ ఇప్పుడు సైంటిఫికల్గా కూడా నిజమవుతున్నాయా? శ్రీకృష్ణుడి భవిష్యవాణి నిజమవుతుందా? చివరికి ఆయన మనకి ఏమని ఆశ ఇచ్చాడు? ఇలా ఎన్నో ఆసక్తికరమైన విషయాలు మనం ఈ వీడియోలో డిస్కస్ చేయబోతున్నాము. కాబట్టి మీరు ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే తప్పకుండా వీడియోని లైక్ చేసి కామెంట్లో మీ అభిప్రాయాలు తెలియచేయండి. మరిన్ని ఆసక్తికరమైన విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
ఐదు వేల సంవత్సరాల క్రితం కాలచక్రం తన ద్వాపర యుగం ముగింపు దశకు చేరుకోబోతున్న సమయంలో భగవాన్ శ్రీకృష్ణుడు తన భక్తుడైన ఉద్ధవుని ఎదుట నిల్చొని భవిష్యత్తులో మానవ సమాజం ఎలా ఉండబోతుందో వివరించాడు. అది భవిష్యవాణి మాత్రమే కాదు, అది తరతరాలకు ఒక హెచ్చరికగా మారిన శక్తివంతమైన సందేశం. శ్రీకృష్ణుడు ఈ కాలాన్ని కలియుగం అని పిలిచారు. ఇది నాలుగు యుగాలలో చివరిది. ఈ యుగంలో అంధకారం, అజ్ఞానం ఎక్కువగా ఉంటుంది. ధర్మం, న్యాయం, సత్యం, నిస్వార్థత ఇలా మంచితనానికి బదులు మోసం, అసత్యం, స్వార్థం ఎక్కువ అవుతుంది. నిజమైన జ్ఞానం దొరకడం కష్టమవుతుంది. మంచి చెడు మధ్య తేడా అనేది ఉండదు. అందుకే ఈ యుగాన్ని ధర్మం క్షీణించే యుగమని శ్రీకృష్ణుడు చెప్పాడు. Kalki Avatar గురించి శ్రీకృష్ణుడు ఇలా చెప్పారు. ఈ కలియుగం అంతిమ సమయం వచ్చేసరికి ధర్మం భూమిపై కనిపించనంతగా తగ్గిపోతుంది. అప్పుడు భూమిని అధర్మం నుండి కాపాడటానికి శ్రీహరిలో నేను Kalki అవతారంగా జన్మిస్తాను. నేను ఒక తెల్ల గుర్రం మీద వస్తాను. నా చేతిలో ప్రజ్వలించే ఖడ్గం ఉంటుంది. నేను అతి క్రూరమైన పాపాలను నాశనం చేస్తాను. న్యాయం, ధర్మం తిరిగి భూమిపై స్థాపిస్తాను. తద్వారా కలియుగం ముగియగా సత్యయుగం ప్రారంభమవుతుంది అని. కానీ గుండెపట్టు చేసే విషయం ఏమిటంటే, శ్రీకృష్ణుడు చెప్పిన ప్రతి ఒక్క మాట నేటి కాలంలో నిజంగా జరుగుతోంది. శ్రీమద్ భాగవతంలో శ్రీకృష్ణుడు కలియుగ లక్షణాలను స్పష్టంగా వివరించారు. ప్రజలు డబ్బుపై అత్యాశ పెంచుకుంటారని, సంబంధాలలో పవిత్రత అనేది ఉండదని, నాయకులు ధర్మాన్ని వదిలి దోపిడీ చేస్తూ పరిపాలిస్తారని, మనస్సులు చంచలంగా మారతాయని, ద్వేషభావాలతో ఉన్నవారు, దయలేని వారు ఎక్కువైపోతారని, అబద్ధాలు చాలా సాధారణమవుతాయని, పెద్దలకు గురువులకు గౌరవం తగ్గిపోతుందని, ఇలా శ్రీకృష్ణుడు చాలా విషయాలు శ్రీమద్భాగవతంలో వివరించారు. ఇంకా భయపెడుతున్న విషయం ఏమిటంటే మనుషుల ఆయుష్షు తగ్గిపోతుందని, శరీరాలు బలహీనమవుతాయని కూడా చెప్పారు. ఆయన చెప్పినట్టుగానే ఇప్పుడు మనం అరవై సంవత్సరాలు లేదా డెబ్బై సంవత్సరాల కన్నా ఎక్కువ బ్రతకడం కష్టమైపోయింది. కానీ అప్పట్లో వందల సంవత్సరాలు బ్రతికేవారు. ప్రపంచంలో ఇప్పుడు ఏముంది? రాజకీయ అవినీతి, కంపెనీల మోసాలు, సోషల్ మీడియాలో వంచనాలు. ఒక్క ట్వీట్ వలన జీవితాలు నాశనమవుతున్నాయి. శ్రీకృష్ణుడు కుటుంబ సంబంధాల నాశనం గురించి కూడా హెచ్చరించాడు. పెళ్లిళ్ళు శారీరక ఆకర్షణ, లాభం కోసం జరుగుతాయని, పిల్లలు తల్లిదండ్రులకు గౌరవం ఇవ్వరని, గురు శిష్య బంధం పూర్తిగా క్షీణిస్తుందని చెప్పారు. ఇప్పటికే చాలా చోట్ల విడాకుల రేటు యాభై శాతానికి చేరింది. వృద్ధులను వదిలేయడం పెరిగింది. గురువులను యూట్యూబ్ వీడియోలతో భర్తీ చేస్తున్నారు. శ్రీకృష్ణుడు హెచ్చరించినట్లు భార్యలు ధనం లేని భర్తలను వదిలేస్తారు. భర్తలు మంచివారైనా సరే. నేటి డేటింగ్ యాప్స్ మనుషుల సంబంధాలను కండిషన్స్తో నడిపిస్తున్నాయి. సైంటిఫికల్గా కూడా శ్రీకృష్ణుడి మాటలు నిజమవుతున్నాయి. ఆయుస్సు తగ్గుతోంది. స్పర్మ్ కౌంట్స్ ఫిఫ్టీ పర్సెంట్కి తగ్గిపోయాయి. మానసిక వ్యాధులు మూడు రెట్లు పెరిగాయి. మనస్సు ఒకే విషయంపై ఎనిమిది సెకండ్లకు మించి దృష్టి పెట్టలేకపోతుంది. ప్రకృతిపై కూడా ఇలా హెచ్చరించారు. వర్షాలు తగిన విధంగా కాకుండా అసామాన్యంగా పడతాయని, పంటలు పాడవుతాయని, ప్రకృతి విపత్తులు పెరుగుతాయని. ఆయన చెప్పినట్టుగానే ఇప్పుడు తుఫాన్లు, వానలు, వరదలు పెరిగాయి. తీర ప్రాంతాలు ముంపు ప్రమాదంలో ఉన్నాయి. ఇంకొన్ని విషయాలను కూడా శ్రీకృష్ణుడు హెచ్చరించాడు. మనిషికి కాకుండా డబ్బుకే విలువ ఇస్తారని, న్యాయం డబ్బుకి అమ్ముడుపోతుందని, నగరాల్లో దొంగలే రాజులు అవుతారని. కానీ శ్రీకృష్ణుడు ఆశ కూడా ఇచ్చాడు. కలియుగంలో ఆధ్యాత్మికంగా నడిచే వారికి దైవకృప మరింత దగ్గరగా ఉంటుందని. ఈ కలియుగంలో అంధకారం ఎక్కువ. అదే మనిషిని దిగజారడానికి లేదా మంచి వైపు మారడానికి దారి చూపుతుంది. మనం ఏ దారి ఎంచుకుంటామో అదే మన భవిష్యత్తును నిర్ణయిస్తుంది. శ్రీకృష్ణుడు భయపెట్టేందుకు చెప్పలేదు, సిద్ధం కావాలన్న సూచన మాత్రమే ఇచ్చాడు. ఈ యుగ లక్షణాలను గుర్తిస్తే వాటిని అధిగమించే శక్తి మనకు లభిస్తుంది. శ్రీకృష్ణుడు మనకు ఒక హెచ్చరికతో పాటు ఒక భరోసా కూడా ఇచ్చాడు. ఈ కలియుగం ఎంత మోసపూరితంగా, అజ్ఞానంతో నిండిపోయినదిగా ఉన్నా చివరికి ధర్మం తిరిగి విజయం సాధిస్తుంది. అది కల్కి రూపంలో వస్తుంది. ఆ వెలుగు కొరకు చూస్తూ అప్పటి వరకు మనం నమ్మకం, భక్తి, ధైర్యంతో ఉండాలి. అదే శ్రీకృష్ణుని సందేశం. శ్రీకృష్ణుడి భవిష్యవాణి నిజమవుతుందా లేదా అనేది ముఖ్యం కాదు. ఈ విషయాలను తెలుసుకున్న తర్వాత మనము ఏమి చేయబోతున్నాం అనేది ముఖ్యం.
సో ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చినట్టు అయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే కామెంట్లో మీ అభిప్రాయాలను తెలియచేయండి. భవిష్యత్తులో ఎలాంటి భక్తి లేదా ఆధ్యాత్మిక అంశంపై వీడియో చేస్తే బాగుంటుందో కామెంట్లో తెలియజేయండి.